చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలోని ఎంపీడీఓ కార్యాలయంలో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎంఎస్ బాబు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం ఈరోజు వారు జనసందోహంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా జనసందోహంలో ఎమ్మెల్యే ఎంఎస్ బాబు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ.
విధాలుగా ఉండి ఆశిస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ యొక్క విజయమే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మంచి విజయం తెస్తా వచ్చేసి. ఏమనుకున్నారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉండదు అనేది, ఒక్కసారి ఊపు వస్తే గాలి కొట్టుకుపోతున్నది. ఏ పార్టీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. ఎంఎస్ బాబు అలా ఉంటారనుకుంటారు, కానీ ఎంఎస్ బాబు ఒకసారి ఎత్తితే ఎంతవరకు ప్రజలు మాకు ఆశీస్సులు ఉండారు అంతవరకు నేను ఎప్పుడు పోరాడుతున్నాను. ప్రజల కోసం వచ్చినాను, ప్రజల కోసం నేను కష్టపడతాను, ప్రజలే నా ప్రాణం, ప్రజల కోసం ఎప్పటికీ ఉంటాను కూడా. నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేరి మా ప్రజలకి మంచి చేయాలని కోరుతున్నాను. మా ఆశయాలతో ప్రజా ప్రజల ఆశీస్సులతో ఈరోజు మేము మంచి ఒక విజయంని సాధించినాము. ఈరోజు అందరూ చూస్తున్నారు. మా మీడియా మిత్రులు కూడా నాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. నాకు మొట్టమొదటిసారిగా మీడియా మిత్రులకి thanks చెప్పాలా, ఎందుకంటే ఎప్పటికీ నాతో ఉండి నిన్న ఇంత ఫోకస్ ఇస్తున్న మా మీడియా మిత్రులకి ఎప్పటికీ నేను రుణపడుతుంటాను. అటువంటి యొక్క కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో ఇంకా మా కాంగ్రెస్ పార్టీ ఎంతో పుంజుకుంటుంది. శ్రమలు.